అందరికీ నమస్తే అండి. ఈరోజు సొరకాయ పచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా సొరకాయ ముక్కలు కోసుకొని పచ్చిమిర్చి నాలుగే వేసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకున్నది సొరకాయ ముక్కలు కొంచెమే కాబట్టి. ఇప్పుడు నూనె వేసి కొంచెం వేయించుతానండి. వేయించిన తర్వాత రోల్ దగ్గరికి తీసుకెళ్దాము. ఇలాగైతే వేయించానండి. చింతపండు కూడా వేసాను, ఎందుకంటే నూనెలో కనుక చింతపండు వేస్తే కొంచెం మెత్తబడిద్ది, నూరటానికి కూడా ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు దంచుతానండి. ఇలా దంచిన తర్వాత జీలకర్ర, చిన్నులపాయలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే వేసానండి రోట్లో. ఇప్పుడు దంచుతాను మళ్ళీ. రోట్లో చేసుకున్న పచ్చళ్ళే చాలా బాగుంటాయండి. సొరకాయ ముక్కలకి కొంచెం పసుపు అయితే వేసాను. చాలామంది పచ్చళ్ళలో పసుపు అయితే వేయరండి, కొంచెం వేస్తేనే బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి పచ్చడి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much.